అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు ఊరు కట్టుబాట్లు దాటి లాయర్గా ఎదిగిన ఆమె వ్యక్తిత్వం. ఒక పల్లెటూరులో చిన్న గుడిసెలో రేణు వాళ్ళ అమ్మా నాన్నలతో జీవిస్తుంది. ఆ గుడిసె చుట్టూ ఉన్న స్థలంలో పూల మొక్కలు పెంచుతుంది రేణు. వాళ్ళ తాతగారికి ఎక్కువ సంతానం కావడం వల్ల వాళ్ళ అన్న పాన్న కోసం ఉన్న ఆస్తులు అమ్మి అప్పులు పాలయ్యారు. రేణు వాళ్ళ తాతగారికి 7 మంది ఆడపిల్లలు, ఒకే ఒక మగపిల్లాడు రేణు తండ్రి కావడంతో తాతల నాటి కాలందైన గుడిసె ఊరి చివర ఉండంతా స్థలంకి ధర లేదు కాబట్టి అది రేణు తండ్రి ఆస్తి అయింది. రేణు తండ్రి కటిక పేదవాడు అయినప్పటికీ నిజాయితీపరుడు. తన తండ్రి చేసిన అప్పుకి జీతం బచ్చం లేని ఊడిగం చేస్తున్నాడు ఊరు వాళ్లకు. రేణు వాళ్ళమ్మ ఎవరు ఏ పని పిలిస్తే ఆ పనికి వెళ్ళి దాంతోనే ఇల్లు గడిపేది. ఊరు విడిచి వెళ్దామని భర్తను అడిగినా లాభం లేదు. ఊరంతా అప్పులుండడం వల్ల అతను ఒప్పుకోలేదు. రేణు చదివేది 7వ తరగతి అయినా సాయంత్రం పూట పూల తోటలను పూలు తెంపి మాల గుచ్చి బజార్లో అమ్మేది. ఒక్కొక్కసారి త్వరగా అమ్ముడుపోయినా ఇంకొన్నిసార్లు ఎక్కువ సమయం ఉండిపోవాల్సి వచ్చేది. రేణుకి చదువంటే ఇష్టం వల్ల తను గవర్నమెంట్ స్కూల్లో చేరి కష్టపడి చదువుకోసాగింది. తనకి 10వ తరగతి మంచి మార్కులతో పాస్ అయింది. తర్వాత చదవాలంటే ఆ ఊర్లో కాలేజీనే లేదు. అక్కడి నుండి పక్క ఊరు వెళ్ళి మరీ చదువుకోవాలి. దానికి తండ్రి ఒప్పుకోలేదు. పెళ్లి చేయాలని సంబంధాలు చూడసాగాడు. అసలే అప్పుల్లో ఉన్న తండ్రి తన పెళ్లికి మరింత అప్పు చేయాల్సి ఉంది. అయితే దానికి రేణు ఒప్పుకోలేదు. తనకి లాయర్ అవ్వాలని మనసులో ఉండేది. ఎవరితోనైనా తన కోరిక చెప్తే కటిక పేదవాడి కూతురికి కలలు కూడా అని ఎగతాళి చేసేవారు. చివరికి రేణు తండ్రి తన కూతురికి కట్నం ఇవ్వక్కర్లేదన్న నెపంతో ఒక జులాయి వాడికిచ్చి పెళ్లి చేస్తాడు. 15 ఏళ్లకే ఆమె అత్తవారింట్లో నరకం చూసింది. తండ్రి స్థానంలో ఉండే మామ పచ్చి తాగుబోతు, తాగొచ్చి కోడల్ని చెరపాలని చూస్తాడు. ఇక భర్త చెప్పక్కర్లేదు. పగలంతా అడ్డమైన తిరుగుళ్ళు తిరిగి తాగిన మత్తులో భార్యను వేసకన్నా దారుణంగా హింసిస్తాడు. ఆడదిక్కులేని ఆ ఇంట్లో 3 సంవత్సరాలు నరకం చూసింది. ఆ సమయంలోనే తన ఇంటి పక్కనే ఉండే ఒక లెక్చరర్ సహాయంతో ఇంటర్ పూర్తి చేసింది. మామగారు ఆగడాలు భరించలేక ఒకరోజు రాత్రి చెప్పా పెట్టకుండా ఊరు వదిలి పారిపోయింది. అందరూ రేణు అమ్మ నాన్న దుమ్మెత్తిపోశారు. రేణు ఎవరితోనూ లేచిపోయిందని నానా చెత్త మాటలు అన్నారు. అయితే రేణు ప్రభుత్వ హాస్టల్లో ఉంటూ డిగ్రీ పూర్తి చేసి LLB కూడా పూర్తి చేసింది. అలా 10 సంవత్సరాలు గడిచిపోయాయి. రేణు పూర్తిగా తన గతం మర్చిపోయింది. మంచి లాయర్గా గుర్తింపు పొందింది. ఒక కేసు మీద ఆమె ఫోటో పేపర్లో పెడి ఆమె గురించి గొప్పగా ఆ ఊరంతా చెప్పుకోసాగారు. అది చూసిన ఊరి గ్రామ పెద్ద ఊర్లో మీటింగ్ ఏర్పాటు చేసి రేణు తల్లిదండ్రికి సన్మానం చేశారు. కొంతమంది ఊరి పెద్దలను రేణు తండ్రి వెంట పెట్టుకొని రేణు దగ్గరికి వెళ్ళి పూలదండలతో సన్మానించి ఊరి సమస్యలను పరిష్కారం చెప్పమని ప్రాధేయపడ్డారు. అయితే ఆ వృత్తిలో మంచి పేరు తెచ్చుకున్న ఆమె ఆ సమస్యను చిటికలో పరిష్కరించింది. అంతేనండి. కథ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ విలువైన అభిప్రాయాలు తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి.